అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మీకందరికీ శుభ శనివారం. ఈరోజు మాకు శుక్రవారం సాయంత్రం ఐదున్నర అయింది, మీకు ఆరు అవుతుంది శనివారం పొద్దున్నేను. అక్కడ ఇండియాలో మా సమామిష్ టైం ప్రకారం చెప్తున్నాను. అందరికీ శుభ శనివారం అనగానే శ్రీ వెంకటేశ్వర స్వామి గుర్తొస్తారు కదా, నాకు కూడా అలాగేను గుర్తు తెచ్చుకుంటాను. ఆ స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం కదా, అందుకని అందరికీ ఆయనే దిక్కు. ఆ తర్వాత అందరికీ కూడా తెలుసున్న పాట, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఈ పాట అందరికీ సుపరిచితమే కదా. ఈ పాట వెనకాల ఉన్న కొంచెం కథ కమామేషు నాకు గూగుల్లో దొరికింది, అది మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. చాలా ఆశ్చర్యమైన విషయం అన్నమాట నాకు ఇది. తెలిసిన వారు, నాలాంటి పెద్దవారు ఎవరికైనా తెలిసి ఉంటుందేమో కానీ ఘంటసాల వారి గురించి ఈ పాట ఎవరు రచించారు, ఇది ఎలాగ వచ్చింది గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగాను అన్నది సమాచారం ఉంది. ఘంటసాల గారి గురించి ముందు రాశారు ఇక్కడ. గానం గాంధర్వం, గాత్రం అనన్య సాధ్యం, భావం అసాధారణం, భాష అతి సుందరం, ఉచ్చారణ సుస్పష్టం, అనుభూతి చర్విత చరణం, ఇట్లాగా రా రాసుకొచ్చారు. ఇప్పుడు నీ కొండకు నీవే రప్పించుకో ఘంటసాల వారి గళంలో అని హెడ్డింగ్ పెట్టి ఇది రాశారు. ఈ పాట రచించిన వారు శ్రీ చింతగుంట సుబ్బారావు గారట. ఇప్పుడు ఆయన ఫోటో కూడా నాకు చూపిస్తున్నాను గూగుల్లో ఇది చూడండి. ఈయనే శ్రీ చింతగుంట సుబ్బారావు గారు. నీ కొండకు నీవే రప్పించుకో అన్న పాట రచయిత. నమస్కారం సుబ్బారావు గారు, మీకు మీ మూలంగానే ఈ పాట ఇంచుమించు నాకు చిన్నప్పటి నుంచి కూడా, చిన్నప్పటి నుంచి అంటే అంత కాదు, తెలుస్తుందంటే యాభై అరవై సంవత్సరాలు అయిందని చెప్తున్నారు. ఇది ఒకసారి నేను వివరాలన్నీ చదువుతాను. ఒకసారి చదివాను కానీ నాకు గుర్తులేదు.
శ్రీ చింతకుంట సుబ్బారావు గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు ఏప్రిల్ ఐదున గుంటూరులో జన్మించారు. ఆయన ఆంగ్ల సాహిత్యంలో మాస్టర్ పట్టా పుచ్చుకున్నారు. ఆంగ్లమే కాక తెలుగు, సంస్కృతం మరియు హిందీ భాషల్లో పండితులు. చీరాల విఆర్ఎస్ మరియు వైఆర్ఎన్ కళాశాలలో ఆంగ్ల ప్రాసంగికులుగా పనిచేశారు. ఇదంతా స్వచ్ఛమైన తెలుగులో ఉంది. పనిచేశారు. తెలుగులో పద్దెనిమిది, ఆంగ్లంలో పది, సంస్కృతంలో ఆరు మరియు హిందీలో ఒకటి గ్రంథాలు రచించారట. ఎవరు? శ్రీ చింతకుంట సుబ్బారావు గారు. అలాగే మరియు హిందీలో గ్రంథాలు రచించారు. ఇంకా పలు సంస్కృత శ్లోకాలకి తెలుగు భాష్యాలను, అన్నమాచార్య కీర్తనలను ఆంగ్ల, హిందీ భాషల్లోకి అనువదించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వీరిని లలిత సంగీత విశారద బిరుదుతో సత్కరించింది. లలిత సంగీత నీ కొండకు నీవే రప్పించుకో అన్న లలిత గీతం వీరు రచించిన అమృతవర్షిణి అనే పాటల సంకలనంలోనిది. అమృతవర్షిణి అనే పాటల సంకలనంలోనిది నీ కొండకు నీవే రప్పించుకో అనే పాట. ఈ పాటను మాస్టర్ అనుంగు శిష్యులు, మాస్టర్ అనుంగు శిష్యులు అంటే శ్రీ ఘంటసాల మాస్టర్ అనుంగు శిష్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగి అయిన శ్రీ కెఎస్ వీర్రాఘవులు గారు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది మధ్య విజయవాడ రేడియోలో పాడారట. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది మధ్య అంటే యాభై ఆరు సంవత్సరాల క్రితం విజయవాడ రేడియోలో పాడారు. ఈ పాటను ఆయన ఒక కచేరీలో పాడగా మాస్టర్ గారికి, అంటే ఘంటసాల మాస్టర్ గారికి ఆ పాట నచ్చి ఆ పాట రచయిత అయిన సుబ్బారావు గారి వివరాలు తెలుసుకుని, ఈ శ్రీ చింతకుంట సుబ్బారావు గారి వివరాలు తెలుసుకుని తదుపరి పరిచయం కూడా చేసుకున్నారట. ఒకసారి మాస్టారు అస్వస్థులైనప్పుడు ఈ పాటను రికార్డు చేయిస్తానని మొక్కుకున్నారట. ఘంటసాల మాస్టారు రికార్డు చేయిస్తానని. అస్వస్థ అలాగే స్వస్థత పొందిన తర్వాత గ్రామ్ఫోన్ కంపెనీతో గ్రామ్ఫోన్ కంపెనీతో దీనిని రికార్డు చేసి విడుదల చేశారు. ఉద్యోగరీత్యా రచయిత అనారోగ్య అనారోగ్య కారణంగా మన మాస్టారు తిరుపతికి వెళ్ళలేని వీరిరువురి మనోభావాల ప్రతిబింబమైన ఈ పాటను మన మన ఇరువురి మొక్కుబడికి సంబంధించిన పాట ఇది అని మాస్టారు సుబ్బారావు గారితో అన్నారట. ఈ సంఘటన జరిగిన మర్నాడే మా ఘంటసాల మాస్టారు నల్గొండలోని శ్రీ భక్తాంజనేయ దేవాలయంలో జరిగిన అర్చక మహాసభలకు ముఖ్య అతిథిగా వెళ్ళటం జరిగిందట. ఆ సభలో మాస్టారు ఆధ్యాత్మిక తత్వం, అర్చకుల విధి నిర్వహణ, దేవాలయ ప్రాశస్త్యం అనే అంశాలపై సంభాషిస్తూ భక్త శ్రోతల కోరికపై ఇదిగో నిన్ననే రికార్డ్ చేసిన పాట అని నీ కొండకు నీవే రప్పించుకో పాటను మధురంగా గానం చేశారట నల్గొండలో. ఘంటసాల గారి ఇష్టదైవం ఆ ఏడు కొండలపై నెలకొన్న కోనేటి రాయుడు. అతనే వెంకటేశ్వరుడు, అంటే ఘంటసాల మాస్టారే. ఆ స్వామి పేరును తన పేరులో నిలుపుకున్న ఘంటసాల వెంకటేశ్వరరావు. ఆ ఏడుకొండల వానిపై మాస్టారు గారు ఎన్నో భక్తి గీతాలు పాడారు. ఆ వడ్డికాసుల వాడు మనన్ను మనను కొండకు రప్పించి మన ఆపద మొక్కులు ముడుపులు స్వీకరించి ఆశీర్వదిస్తాడు. సి సుబ్బారావు గారు రచించిన నీ కొండకు నీవే రప్పించుకో అనే ఈ చక్కని భక్తి గీతాన్ని మాస్టారు చక్రవాక రాగంలో స్వరకల్పన చేసి గానం చేశారు. ఈ పాటను మనం ఇప్పుడు నేను పాడతాను, మీరు వినండి. ఇంతటి చరిత్ర ఉందన్నమాట నీ కొండకు నీవే రప్పించుకో అని ఈ పాటలోను. ఒకసారి ఇది పాడుకోవాలని నాకు అనిపిస్తోంది. ఈ పాటను రచించిన వారు సి చింతకుంట సుబ్బారావు గారు, సంగీతం ఘంటసాల మాస్టారు, గానం ఘంటసాల మాస్టారు. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. ఓ తిరుపతి వెంకటేశ, ఓ శ్రీనివాస, నీవిచ్చిన ఈ జన్మకు విలువ కట్టుకో, నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేము. కొండంత సంసారం మోయలేని మానవులం, ఏడు కొండల నెక్కి రమ్మంటే రాలేము. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం, స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. సాటి మనిషి సౌఖ్యానికి సాయపడని దుర్బలులం, స్వర్గానికి నిచ్చెనలు వేయలేము. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై, మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది.
మా మనస్సు మా హృదయం పరస్పరం శత్రువులై మా లోపలి దివ్య జ్యోతి మసకేసిపోతున్నది. అహంకారమణగించి మమకారం తొలగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో. అహంకారమణగించి మమకారం తొలగించి చేయూతనిచ్చి మమ్ము చేరదీసుకో. నీ కొండకు నీవే రప్పించుకో, ఆపద మొక్కులు మాచే ఇప్పించుకో. నీ కొండకు నీవే రప్పించుకో, నీ కొండకు నీవే రప్పించుకో. వెంకటేశ పాహిమాం, శ్రీనివాస రక్షమాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you to you all, my dear all viewers. Thank you so much for watching all of my videos. Thank you.